Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు వచ్చేసేయండి లాస్ట్ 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 సంక్రాంతి సంబరాలు అనమాట. కువైట్లో అయితే last day Friday వచ్చిందనమాట. మనకు బేస్తవారానికే పండగ అయితే అయిపోయింది. ఇది శుక్రవారం అనమాట. శుక్రవారం రోజు కువైట్లో లాస్ట్ సంక్రాంతి సంబరాలు ఇది ముష్రిబ్లో జరిగిందనమాట. ఇదైతే మన యూట్యూబర్ అన్న ఒక అన్న ఉన్నాడు, గల్ఫ్ బాబాయ్ యూట్యూబ్ ఛానల్ అని. ఆ అన్న ఆధ్వర్యంలో ఇవన్నీ ఆ అన్నే చేశాడనమాట సంక్రాంతి సంబరాలకి. ఇక్కడైతే నేను ఎన్నో ఏళ్ల తర్వాత అయితే ఇక్కడ నేను కీలుగుర్రాలు అనేది చూస్తున్నాను అనమాట. ఒకప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు చాలా వరకు తిరునాళ్ళలో జరిగేదన్నమాట ఈ మాదిరి ఆ కీలుగుర్రాలు అవన్నీ, ఆ డప్పులు కానీ అవంతా. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేనైతే అక్కడ చూడలేదనమాట. మళ్ళీ ఇక్కడ ఎన్ని సంవత్సరాల తర్వాత ఇక్కడైతే చూస్తున్నాను. మీరు కూడా చూసేసేయండి. ఇంకా నా సౌండ్ ఉండదు, వీడియో సౌండ్ మాత్రమే ఉంటుంది. మొత్తం వీడియో అంతా చూడండి. కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెడతాను వీడియో, ఎందుకంటే లెంత్ ఎక్కువ ఉంది కాబట్టి మీరు కూడా విసుక్కోకూడదు. ఇదంతా మీరు కూడా కంటిన్యూస్గా చూడండి. ప్రతి ఒక్క దేశం నుంచి ఇది ఆల్రెడీ ఇప్పుడు మన ఇండియాలో కూడా కొన్ని కొన్ని చోట్ల మనం ఇప్పుడు ఎగ్జిబిషన్లో పెడతాం కదా, దేశ దేశాల నుంచి వచ్చి వాళ్ళ వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు, వాళ్ళ వేషధారణ కానీ వాళ్ళ ఫుడ్ కానీ అట్లాంటివి చాలా చోట్ల ఇండియాలో కూడా జరుగుతున్నాయి అన్నమాట. సేమ్ అదే ప్రాసెస్లో కువైట్లో కూడా ఇది పెట్టారు. ఇప్పుడు అక్కడే ఈ కువైట్లో మన సంక్రాంతి సంబరాలు అనేది కూడా జరుగుతున్నాయి అన్నమాట. ప్రతి ఒక్క దేశానికి సంబంధించినవి కూడా అక్కడ ఉంటాయి, మన ఇండియాటివి కానీ చాలా ఊర్లు ఉన్నాయి. ఇంగ్లీష్లో ఉంది కదా, నాకు చెప్పడం రాదు, మీరు కూడా మీరే చూసేసుకొని మీరే ఎంజాయ్ చేయండి వీడియో అయితే, ఓకేనా? లాస్ట్లో ఒక ట్విస్ట్ ఉంది, మీకు చెప్తాను, ఓకేనా? వీడియో అయితే చూసేయండి ఇప్పుడు.
Pilipinas tayo kasi
చూడండి ఎంతమంది జనం వచ్చినారో అంతమంది జనం వచ్చినారు. ఇవైతే కువైట్కి సంబంధించింది. కువైట్ అరబీ వాళ్ళ సాంప్రదాయాలు, వాళ్ళ ఫుడ్ గురించి అట్లాంటి వాటి గురించి ఉన్నాయి అని చెప్పాను కదా. అలాగా ఇటు అంతా కువైట్ మా వాళ్ళు వాడే వస్తువులు కానీ అట్లాంటివంతా ఒక చిన్న ఎగ్జిబిషన్ లాంటిది. ఇది చాలా రోజుల నుంచి అయితే ఉంది. దాంట్లో.
కొత్తగా యాడ్ అయితే చేసి చాలా బాగా అయితే చేశారనమాట. నాకైతే బాగా అనిపించింది. చాలామంది క్రౌడ్ అయితే ఇంత అంత అని కాదు, వాళ్ళు ఊహించిన దానికంటే ఇంకా ఎక్కువ మందే వచ్చున్నారంట. మనం ఎంచం కదా, కాకపోతే అక్కడ చెప్తుంటే వింటాం అంతే. చాలా వరకు చాలా మంది అయితే వచ్చారంట చూడ్డానికి. ఇట్లాంటివంతా ఇది లాస్ట్ మన సంక్రాంతికి లాస్ట్ సంక్రాంతి సంబరాలు కాబట్టి చాలా మంది అయితే వచ్చారు ఇండియన్స్. ఈరోజు మాలియాకు తక్కువ మంది వెళ్ళారు, ఇక్కడికి ఎక్కువ మంది అయితే వచ్చారనమాట. అట్లా చూడండి, కొంచెం వీడియో అనేది ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉండడం వల్ల కొంచెం ఇబ్బందిగా కలగచ్చు, కానీ మన టైం కూడా చూసుకోవాలి కాబట్టి నేనైతే ఇట్లా పెట్టానన్నమాట. కంటిన్యూ అవుతుంది చూడండి వీడియో. సాయంత్రం కదా, కొంచెం అలా అలా ఉంది. కాక మన ఆడవాళ్ళు చూడండి చీరలు డ్రెస్సులు వెల వేసుకొని ఉన్నారు కదా అంతా. ఎప్పుడైనా ఇళ్ళల్లో పనిచేసే ఎవరైనా అంతేనండి, ఇట్లా బయటకు వెళ్ళినప్పుడే ఏదైనా శారీస్ కానీ అవి ఇవి బాగా నీట్గా ఉంటారనమాట శారీస్ కట్టుకొని. ఇంకా బయట ఉండే వాళ్ళు వాళ్ళకి ఎలా కావాలంటే అలా ఉంటారు కాబట్టి వాళ్ళతో పెద్దగా ఉండదు. ఇది చూడండి ట్రైను కూ అని సౌండ్, అది కూడా అందులో కూడా కొంతమంది నడిచి తిరగలేని వాళ్ళు, చూడలేకుండా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఇది ఉంటుందన్నమాట. చిన్నపిల్లలు కూడా ఉంటారు, పెద్ద పిల్లలు కూడా ఎక్కచ్చు, పెద్దవాళ్ళు ఎక్కచ్చు, చిన్నవాళ్ళు ఎక్కచ్చు. ఎన్ని రకాల ఫుడ్లు, ఎన్ని రకాలు ఐటమ్స్ ఉంటాయో ఏమో తెలీదు, చాలా ఉంటాయన్నమాట ఫుడ్ కోర్ట్లు అంట. మనం ఏమైనా కొనుక్కోవాలి ఎన్ని, ప్రతి ఒక్కటి దొరుకుతాయి. కానీ కొనేవాళ్ళు తక్కువ ఉంటారు, చూసేవాళ్ళు ఎక్కువ ఉంటారు అనమాట. ఇప్పుడు మనం ఏదైనా ఎగ్జిబిషన్కి వెళ్తే చాలా వరకు చూసేవాళ్ళే ఎక్కువ మంది ఉంటారు కదా, అట్లాగా ఇక్కడ కూడా అంతే, చూసేవాళ్ళే ఎక్కువ మంది ఉంటారు, కొనేవాళ్ళు చాలా తక్కువగా. చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇట్లాంటి బెలూన్స్ అట్లాంటివంతా ఖచ్చితంగా కొనాల్సిందే, చిన్నపిల్లలు లేకపోతే ఊరికే ఉంటారు కాబట్టి వాళ్ళైతే ఇట్లాంటివి ఖచ్చితంగా కొంటారు. ఇవి చూడండి ఎంత బాగున్నాయో, రకరకాలుగా ఉన్నాయి కదా, నాకు బాగా అనిపించినాయి అవి అయితే. ఈ ఫిలిపిన్ వాళ్ళు చూడండి, ఫిలిపిన్ వాళ్ళు మన ఇండియన్స్ చాలా మంది ఈరోజు అయితే చాలా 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 అంతే, ఒక దేశం అని కాదులేండి, దేశ దేశాల నుంచి ప్రతి ఒక్కరూ వచ్చినారు. అందరూ ఆహ్వానితులే అని చెప్పి సుమారుగా వారం వారం 10 రోజుల నుంచి అయితే టిక్ టాక్లో మారుమోగిపోతుందన్నమాట. కాబట్టి అందరూ వచ్చారనమాట. అందరూ ఆహ్వానితులే, అందరూ ఆహ్వానితులే అంటే ఇంక అందరూ వస్తారు కదా, అలాగే అందరూ వచ్చారు. ఆ స్టేజీ చూస్తున్నారు కదా, అక్కడైతే మన చెక్క భజన కోసం రెడీ చేస్తున్నారు. అంటే అందరూ మగోళ్ళు మాత్రము అక్కడ వచ్చి ఒక చెక్క భజన లాగా వేస్తారు అని చెప్పినని అనౌన్స్ చేసి అక్కడైతే రెడీ చేస్తున్నారనమాట అంతా. చూసేయండి వీడియో అయితే.
సో కాబట్టి సరదాగా తెలుగు వాళ్ళకి అక్క చెల్లెళ్ళ గురించి మనం పరిచయం చేసుకుంటున్నాం. Thank you so much. Thank you అమ్మా, thank you, thank you, thank you, thank you. చూస్తూ ఉండాలి ఇంకా ఎంతమంది అన్ని మంది మా తోటలో ఏమని.
ఇప్పుడు ఆ లాస్ట్ టైం చెప్పు ఒకసారి, అర్థం నా మాట ఏమనుకో. You don't mind is my birthday. First. బయలు కనపడుతుందంట మరి. Okay okay. So Bollywood song రెడీగా ఉందా? బాలీవుడ్ సాంగ్ రెడీగా ఉందా? ఎవరన్నా ఈరోజు పుట్టినరోజు జరుపుకునే వాళ్ళు ఎవరన్నా ఉన్నారో చేతులు ఎత్తండి. ఈ రోజు పుట్టినరోజు, ఈ రోజు పుట్టినరోజు జరుపుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇక్కడ? ఏంటి బావుసారా? అర్థం కాలేదన్నా. ఈ రోజు పుట్టినరోజు ఉండేవాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇక్కడ? ఏంటి పుట్టినరోజా? పతాకా చూస్తా దెబ్బ అయిపోతావు, పడటానికి చేస్తున్నావు నువ్వు. కాదు గిఫ్ట్. నమస్కారం నమస్కారం. ఏ?
అదిగో వాళ్ళ స్టేషన్ మీద.
అక్కడికి ఒకసారి అందరూ హ్యాపీ బర్త్డే చెప్పండి. కాకినాడ, అమ్మో కాకినాడ ఉంటారు. ఎంతమంది ఉంటారు కాకినాడ వాళ్ళు ఇక్కడ? ఏ బాబా కాకినాడ వాళ్ళు వచ్చేసారు. మామూలుగా లేదు. మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు అండి. మీ పేరే పేరు? సంతోషి. అబ్బో, మీ జీవితంలో ఈ సంతోషం ఎప్పుడు ఇలాగే ఉండాలండి. సో ఒకసారి సనా గిఫ్ట్ పట్టు, సనా ఒకసారి గిఫ్ట్ పట్టుకొచ్చి అక్కడికి వెళ్దాం. అంతా బాగుంది, జనాలకు డౌట్ వచ్చి ఉంటుంది. ఈ రోజు పుట్టినరోజు మేము ఎట్ట కన్వర్ట్ చేసుకోవాలి? ఆ? మీ దయచేసి కొంచెం అలా, దయచేసి కొంచెం అలా ఎలికెళ్ళండి, కొంచెం వెనక్కి వెళ్ళండి దయచేసి, ఏమనుకోవద్దు బ్రదర్. కొంచెం వెనక ఉండేవాళ్ళు కొంచెం అటు అటు. చిన్నపిల్లలు ముందుకు వచ్చి, చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే ఇక్కడ ఉండిపోతే మళ్ళీ దయచేసి ఏమనుకోవద్దు.
చిన్న పిల్లలు కొంచెం ముందుకు రండి, కొంచెం ముందుకు వచ్చి కూర్చోండి, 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 పర్లేదు. Yeah, please, please, please. చిన్నపిల్లలు ముందుకు వచ్చేయండి, కూర్చోండి, కూర్చోండి, ప్లీజ్. చిన్నపిల్లలు, చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే ముందు పక్క వచ్చి కూర్చోండి. చిన్నపిల్లలు ముందు, మీరు చిన్నపిల్లలు కదండి మరి.
చూశారు కదా ఎంతమంది జనమో. అందరినీ ఆహ్వానితులే ఆహ్వానితులే అంటే చెప్పాలా, అందరూ వెళ్ళారనమాట. చాలా మంది వెళ్ళారు. కాబట్టి ఏం జరిగింది అంటే, వాళ్ళు ఒక ట్విస్ట్ ఉంది అని చెప్పాను కదా, లాస్ట్లో చెప్తాను అన్నాను కదా, అదే చెప్తున్నా. వాళ్ళు అనుకున్న దానికంటే ఒక 3-4 రెట్లు ఎక్కువ మంది అయితే జనం వచ్చేసారంట. అలా రావటం వల్ల ఏమైంది అంటే, అక్కడ ఇట్లా జనం ఎక్కువ అయిపోయినారు అని చెప్పి ఒక పోలీస్ వాళ్ళకి తెలిసి వాళ్ళు వచ్చేసి మొత్తము ఏం చేశారంటే ఆ ప్రోగ్రామ్ని అర్ధంలో ఆపేశారు. అర్ధంలో ఆపేసి ఇంకా ఎవరెవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోండమ్మో, ఇంకా వచ్చి ఛాన్స్ అయిపోయింది మీరు అని చెప్పి ఆపేసి వెళ్ళిపోమని చెప్పేశారనమాట. అంటే క్రౌడ్ ఎక్కువ అయిపోయింది, ఇంకా ఎటు పోయి ఎటు వస్తుందో ఏమో తెలీదు, తొక్కిసలాట జరుగుతుంది కదా. ఈ మధ్య తిరుపతిలో కూడా అలానే జరిగింది కదా, తొక్కిసలాట జరిగి చాలా ఒక 5-6 మంది చనిపోయినారు కదా. సేమ్ కొంచెం అలానే టిక్ టాక్ వాళ్ళు అయితే సుమారుగా ఉన్నారు అక్కడ. అక్కడ ఉండే వాళ్ళందరూ టిక్ టాక్ వాళ్ళే చాలా వరకు. చాలా మంది యూట్యూబర్లు అండ్ టిక్ టాక్ వాళ్ళు ఇల్లే ఉన్నారనమాట చాలా వరకు. అయితే ఇప్పుడు ఏం జరిగింది అంటే అదేనండి, క్రౌడ్ ఎక్కువ అయిపోవడం వల్ల ఏం జరిగిందంటే పోలీసు వాళ్ళకి సమాచారం వెళ్ళి వాళ్ళైతే వచ్చి ప్రోగ్రామ్ని మధ్యలోనే ఆపేశారనమాట. అలా అయితే జరిగింది. ఇది ట్విస్ట్ అనమాట. ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు.